వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు, ఔదార్యము గలవారు పుష్టినందుదురు. ఈ వచనం ద్వారా దేవుడు మనకు దాన గుణం గురించి కాదు గాని దాతృత్వం కలిగి ఎలా జీవించాలో నేర్పిస్తున్నారు. దానానికి దాతృత్వానికి గల తేడా ఏంటంటే, దానము అంటే నీకు కలిగిన దాంట్లో నుంచి ఇవ్వటము, దాతృత్వము అంటే నీ సామర్థ్యానికి మించినది ఇవ్వటము. దానము చేయటానికి నీ చేతులు చాలు, కానీ దాతృత్వం చూపటానికి హృదయము కావాలి. దానము చేయటం అంటే ఏదైనా వస్తువును లేదా డబ్బును ఇస్తూ ఉంటాం, ఇది అందరికీ కనపడే చర్య. కానీ దాతృత్వం అంటే ప్రేమతో, విశ్వాసముతో, సంతోషముతో అవసరతలో ఉన్న వారిని ఆదుకోవటము. ఇది హృదయ ధర్మము. కొందరు పేరు కోసమో లేదా మంచితనంగా కనపడటానికో దానం చేస్తూ ఉంటారు. కానీ దాతృత్వం అంటే మనుషుల మెప్పు కాదు, దేవునిపై విశ్వాసముతో చేసేది. దాతృత్వం ఉన్నవారు ఎప్పుడు దానం చేస్తారు, కానీ దానం చేసే ప్రతి వారికి దాతృత్వము ఉండకపోవచ్చు. మరి దానం చేసే వారికి దీవెనలు వస్తాయా? పబ్లిసిటీ లేకుండా ఉంటే వస్తాయి. కానీ దానం చేసామని సెల్ఫీలు, ఫోటోలు 10 మందికి చెప్పుకోవటాలు చేస్తే ఆల్రెడీ వారి నుంచి లైక్స్, కామెంట్స్, ప్రశంసలు మనకు వచ్చేసినాయి కాబట్టి అవే నీకు బ్లెస్సింగ్స్. ఇక దేవుడి దగ్గర నుంచి మనకు ప్రత్యేకంగా రావు. కానీ దాతృత్వం కలవారు హృదయపూర్వకంగా చేస్తారు కాబట్టి దేవుడు వారికి ఓవర్ఫ్లో బ్లెస్సింగ్స్ ఇస్తాడు. మరి దేవుడు మనం ఒక్కసారి దానం చేసేసి ఇక చేతులు దులిపేసుకోమని చెప్పట్లేదు, కానీ మన మొత్తం జీవితాన్ని దాతృత్వంగా జీవించాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఇది ఆయన గుణం కాబట్టి.